శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏ విధంగా అదృష్టం వరించబోతుంది, వాళ్ళు ముందుగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే ఈ తులారాశి వారికి అటు సొంత గృహం కానీ వివాహ ఉద్యోగాల్లో ఎటువంటి ఇంప్రూవ్మెంట్ రాబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి తులారాశి వారికి ప్రస్తుతం ఐదవ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున ఆరవ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే ఒక విధంగా చాలా కాలం తర్వాత, అంటే సుమారుగా ఒక ఐదు సంవత్సరాల తర్వాత శని భగవానుడు మీకు మళ్ళా ఒక శుభస్థానంలోకి రావడం జరిగింది. ఆరవ స్థానం అన్నది శత్రు రోగ రుణస్థానం. అంటే ఏదన్నా ఆరవ స్థానంలో గ్రహం వచ్చినప్పుడు సాధారణంగా జాతకాడి జాతకులకి కొన్ని కష్టాలు ఇబ్బందులు జరుగుతుంటాయి. కానీ దానికి డిఫరెంట్గా శని భగవానుడు ఆరో స్థానంలోకి వచ్చినప్పుడు జాతకుడికి మరి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి శత్రువుల నుంచి బయటపడతాడు, రుణాల నుంచి రోగాల నుంచి బయటపడతాడు. ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయంలో వాళ్ళు అర్హతకు తగినటువంటి ఉద్యోగం వాళ్ళు ప్రయత్నం చేయడం వల్ల ఇవ్వడం జరుగుతుంది. సో అందువలన మరి ఈ ఏప్రిల్ నెల నుంచి తులారాశి వారు ఉద్యోగంలో అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ముందుగానే వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు మరి మీకు మీ అర్హతకు తగినటువంటి మీకు సంతృప్తికరాన్ని ఇచ్చే ఉద్యోగంలోకి మారడం జరుగుతుంది. రెండేటంటే వృత్తిలో మీ యొక్క టాలెంట్ పెరుగుతుంది. మీకు ప్రస్తుతం వస్తున్నటువంటి ఆదాయానికన్నా అనేక రెట్లు ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కోర్టు సమస్యల నుంచి బయటపడతారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే ఏదన్నా శుభకార్యానికో అలాగే గృహ నిర్మాణానికో కావలసినటువంటి రుణం మీకు లభిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఈ శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అదృష్ట స్థానంలోకి మారబోతున్నాడు. అయితే ఇంచుమించుగా మనకి గురుగ్రహం ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు, అంటే అష్టమంలో శుభగ్రహం మంచిదే కానీ కార్యసాధనకి ఇదంత అనుకూలం కాదు.
మనకి అటువంటి గురువు తొమ్మిదవ స్థానంలోకి మే నెల పదిహేనవ తారీఖు నుంచి అటు ఇటుగా మారడం జరుగుతూ ఉంటుంది. తొమ్మిదవ స్థానంలోకి గురువు రావడం అన్నది ఒక విధంగా అదృష్టయోగం అన్నమాట. తొమ్మిదవ స్థానంలోకి శుభగ్రహాల ప్రవేశం వల్ల జాతకుడు పుణ్య కార్యక్రమాల ద్వారా, మంచి కార్యక్రమాల ద్వారా తన యొక్క అదృష్టాన్ని పెంచుకుంటాడు. మంచి కార్యక్రమాలు కలిసి వస్తాయన్నమాట. సో ఏదైనా గురువు కారకత్వాలైనటువంటి సంతానం, ధనం, విజ్ఞానం, సంపద, చదువు ఇవన్నీ కూడా విద్యార్థులకి, పెద్దవాళ్ళకి, ఎవరికన్నా సరే ఏది ఎవరికి అవసరమైతే అది కలుగుతుందన్నమాట. సో ఏదైనా మరి చెప్పాలంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్య గ్రహాలైనటువంటి శని అనుకూల స్థానంలోకి వస్తున్నాడు సుమారుగా ఏప్రిల్ నెల నుంచి. గురుగ్రహం అనుకూలంలోకి రావడం జరుగుతుంది ఇంచుమించుగా మనకి మే పదిహేనో తారీఖు నుంచి. అంటే మీకు ఎప్పుడైతే గురువు తొమ్మిదోలోకి వచ్చాడో వివాహ సంబంధించిన విషయాల్లో స్త్రీలకి చాలా అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది అన్నమాట. సో అప్పటిదాకా వివాహంలో ఏదో ఒక వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు కానీ, ఏదైనా ఇష్టపడి పెద్దలు అంగీకరించక ఆగిపోయిన వాళ్ళు మళ్ళా గురు ప్రభావం వల్ల జాగ్రత్తగా సాంప్రదాయమైనటువంటి పెద్దల అనుమతితో చేసుకున్నటువంటి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, విదేశంలో ఉన్నటువంటి మీ సంతానాన్ని కానీ, పిల్లలు విదేశంలో ఉంటే వాళ్ళు స్వ సొంత దేశానికి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ మధ్యకాలంలో చాలా వరకు తులారాశి వారు ఉన్నత విద్య కొరకు కానీ, నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నత విద్య కొరకు, కొంతమంది కొత్తగా ఉద్యోగ ప్రయత్నాల కొరకు విదేశంలో వెళ్ళి అక్కడ ఉండడం జరుగుతుంది ఇప్పుడు. అయితే వాళ్ళకి ఉద్యోగ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొంటున్నారు. చాలా వరకు సరైనటువంటి ఉద్యోగం రాకపోవడం, జీవనోపాధి కష్టంగా ఉండడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే సరే ఇక్కడ వెనక్కి ఇండియా వద్దామనే ఆలోచనలో కూడా కొన్ని కుటుంబాలు కానీ వ్యక్తిగతంగా కొంతమంది ఈ మధ్యకాలంలో ప్రశ్నించడం జరుగుతుంది. సో అటువంటి వారి అందరికీ కూడా ఒకటే మాట, ఎవరైతే Thula rasi, ఎస్పెషల్లీ తులా లగ్నం వారికి ఇంతకాలం మీరు వెయిట్ చేశారు కాబట్టి సుమారుగా మార్చి నెలాఖరు వరకు మీరు ఏదో విధంగా కష్టాలు పడో ఇబ్బందులు పడి అక్కడ ఉండగలిగితే మార్చి తర్వాత నుంచి మీకు ఒక అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, మీరు అక్కడ శాశ్వతంగా ఉండే విధంగా అవసరమైనటువంటి కార్డులు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడే వెయిట్ చేయండి. అలాగే తులారాశిలో ఎక్కువగా ఉన్నటువంటి సెలబ్రిటీ రంగం వారు, అంటే సినిమా, టీవీ, మీడియా రంగం వారు, సాఫ్ట్వేర్ రంగం వారికి మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అద్భుత అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా వరకు చాలామంది ప్రస్తుతం ఈ తులారాశిలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. డైరెక్టర్లు, అలాగే నిర్మాతలు అవ్వచ్చు, టెక్నీషియన్స్ ముచ్చుగా నిర్మాతల మాటకేం కానీ ఎక్కువ మంది సినిమా పరిశ్రమ మీద ఆధారపడి ఈ తులారాశిలో ఉన్న వాళ్ళకి ఇంచుమించుగా మీకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ తర్వాత చాలా వరకు మళ్ళా సినిమా పరిశ్రమ కొంతవరకు పుంజుకొని తిరిగి మీకు కొత్త అవకాశాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు విదేశంలో ఉద్యోగం కొరకు ఉన్నవాళ్ళు, సినిమా పరిశ్రమలో అవకాశాలు ఎదురు చూస్తున్నవారు ఒక నాలుగైదు నెలలు ఎదురు చూస్తే మళ్ళా మీ జీవితంలో తిరిగి పాత రోజులు రాబోతున్నాయి. అలాగే ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నవాళ్ళు సొంత గృహం కొనుక్కోవాలనుకునే కల ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నెరవేరబోతుంది. అయితే తులారాశి వారికి వారు నివసిస్తున్నటువంటి గృహంలో ఆగ్నేయ దోషం, దక్షిణ లేదంటే తూర్పు ఆగ్నేయ దోషం ఉండడం వల్ల ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ రావడం జరుగుతుంది. ఎంత ధనం వచ్చినా సరిపోవడం లేదు. ముఖ్యంగా స్త్రీలకి, అంటే ఎవరైతే దక్ష ఈ తులారాశి యజమానిగా ఉన్నటువంటి గృహంలో నివసిస్తున్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో ఎడబాటుగా ఉండడం, పెళ్లి కాని అమ్మాయిలకి వివాహం ఆలస్యం అవడం, అయినా కూడా అత్తింటి వారి దగ్గర కాకుండా పుట్టింట్లోనే స్టే చేయడం, ఈ విధంగా ఇబ్బందులు ఈ తులారాశి వారికి వారు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తు దోషం వల్ల ఏర్పడుతున్నాయి. కాబట్టి ముందుగా మీరు ఈ శుభగ్రహాలు మారే లోపల మీరు నివసిస్తున్నటువంటి గృహంలో వాస్తు దోషాలు సరిచేసుకుంటే ఇంచుమించుగా మీకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది తర్వాత చాలా వరకు మీ జీవితం ఇప్పటికన్నా అనేక రెట్లు లాభసాటిగా అదృష్టంగా మారబోతుంది. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాన్ స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి రెండు లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమొద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఇప్పుడు కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు ముప్పై వేలు జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదైనా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దానికి తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టినా అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందన్నా తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగా అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమి విలువ తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుంటా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఐదులో మీరు ప్రయత్నం బట్టి ఒక తొంభై రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది.